శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 జూలై 31వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు లక్ష్య సిద్ధి కోసం పని చేయాల్సి ఉంటుంది. ఆత్మీయుల నుంచి సాయం పొందుతారు. ప్రతి సమస్యను మీరు పరిష్కరించుకోగలిగే ధైర్యం మీకు పొందుతారు. రేపటి రోజున ధైర్య సాహసాలు, శక్తి మీకు లభిస్తాయి. శత్రువులు మీకు మిత్రులయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక అంశాలు కొంతవరకు బాగుంటాయి. కానీ మొహమాటం వలన ఖర్చులు పెరిగే అవకాశాలే ఉన్నాయి. ఉద్యోగంలో ఆటంకాలు మీరు ఎదురు కాకుండా చూసుకోండి. వినయపూర్వకంగా మీరు ప్రయత్నించే విధంగా మీ ఆలోచనలు మార్చుకోండి. అధికారులు, తోటివారితో మీకు రేపటి రోజున ఘర్షణ వాతావరణం అనేది ఏమాత్రము పనికిరాదు. గొడవలో వాతావరణం అనేది లేకుండా మీరు జాగ్రత్త పడండి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా మీరు కొనసాగితే ఎలాంటి సమస్య మీ దరిచేరదు. ఈర్ష్యాపరుల పట్ల మీరు ఓర్పు, సత్యనిష్టతో ఉండే ప్రయత్నమే చెయ్యండి. రేపటి రోజున మేషరాశి వారికి ప్రారంభించబోయే పనులలో కొన్ని అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా అవి అయితే తొలగిపోయే అవకాశం ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు విజయపథాన్ని చూపిస్తాయి. కుటుంబంతో మీరు గడిపే సమయం మీలో ఆనందాన్ని నింపుతుంది. రేపటి రోజున మనోబలంతో కూడిన నిర్ణయాలు మీరు తీసుకోవడం వలన శుభ ఫలితాలే పొందుతారు. ఆర్థికపరమైన అభివృద్ధి మీకు కనపడుతోంది. ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. సిరి సంపదలు పెరిగేందుకు, ఆర్థిక ప్రయోజనాలు పెంచుకునేందుకు రేపటి రోజున మీకు అవకాశాలు రాబోతున్నాయి. గతంలో మీరు చేసిన కృషి ఇప్పుడు ఆర్థిక రూపంలో మీకు సత్ఫలితాన్ని అందించనుంది. రుణ సమస్యలకు అవకాశం మీరు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. చక్కటి ప్రణాళికలు మీరు అయితే రచించుకోండి. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. ప్రశంసలను మీరు అందుకుంటారు. ఒక ఆపద సూచిస్తున్నందున సమష్టి కృషితో విఘ్నాలను అధిగమించాలి. ఆవేశంతో ఎటువంటి నిర్ణయాలను మాత్రం మీరు తీసుకోవద్దు. ముఖ్యమైన వారితో మీరు కలిసి పని చెయ్యాలి. లక్ష్యం నెరవేరుతుంది. రేపటి రోజున మేషరాశి వారికి కాలం అనుకూలంగా మారే సూచనలు ఉన్నాయి. ప్రతి రంగంలో కూడా ఉన్నవారికి మంచి ఫలితాలే ఉంటాయి. కుటుంబ సంతోషం కోసం మీరు తాపత్రయపడతారు. ఇక ధైర్యంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని మీరు పొందుతారు. ఏ పని ప్రారంభించినా త్వరగా విజయం చేకూరుతుంది. ఉద్యోగంలో ముఖ్యమైన వ్యక్తులు మీ శ్రమను గుర్తిస్తారు. తగిన ప్రతిఫలం మీకు అందేలా చేస్తారు.
రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున సుబ్రహ్మణ్యాష్టక పారాయణ చేయడం, లక్ష్మీదేవి అష్టోత్తరం చదవడం చాలా మంచిది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.